మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా బాచుపల్లి రహదారిపై కారు అతివేగంతో బీభత్సం సృష్టించింది. ఆ కారుపై మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి స్టిక్కర్ ఉండటం ఆసక్తిగా మారింది. ప్రగతినగర్ విఎన్ఆర్ విజ్ఞానజ్యోతి ఇంజనీరింగ్ కళాశాల రోడ్డులో ఫుట్పాత్పై ఉన్న దుకాణాలను కారు ఢీకొట్టుకుంటూ వెళ్లింది. చివరికి చెరుకు రసం స్టాల్ను ఢీకొట్టి ఆగిపోయింది కారు. ఈ ప్రమాదంలో షుగర్ కేన్ స్టాల్ పూర్తిగా ధ్వంసమైంది. ఓ వ్యక్తికి స్వల్ప గాయాలైనట్లు తెలుస్తుంది. ఆ సమయంలో అక్కడ రద్దీ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. చెరుకు రసం బండి చిరు వ్యాపారి పాపయ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రాథమిక దర్యాప్తులో ఎంఎల్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థిగా గుర్తించారు. స్టూడెంట్ సుమారు వంద కిలోమీటర్ల స్పీడ్తో ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఢీకొట్టినట్లు స్థానికులు తెలిపారు. అయితే ప్రమాదానికి గురైన కారుపై మాజీ మంత్రి మల్లారెడ్డి పేరున్న స్టిక్కర్ ఉండటం ఆసక్తిగా మారింది. కారుపై ఎమ్మెల్యే పేరున్న స్టిక్కర్ ఎలా వచ్చిందన్న దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. స్టిక్కర్ ఒరిజినలా? మాజీ మంత్రి మల్లారెడ్డికి ఈ కారుకు ఏం సంబంధం? లేక అది ఫేక్ స్టిక్కరా అని తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. ఈ ఒక్క కారుకి స్టిక్కర్ ఉందా లేక ఇతర కార్లకు కూడా వేసుకుని తిరుగుతున్నారా అని పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు.